స్నేహితులందరికీ శుభోదయం. చారు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ మొన్న అనకాపల్లి లక్షవారి నాడు అనకాపల్లి నూకాలమ్మ అమ్మవారిని దర్శించుకోవటానికి నూకాల తల్లి గుడికి వెళ్ళామండి. ఈ నూకాల తల్లి అమ్మవారు కొత్తగా పెట్టారండి. అంటే పాత నూకాలమ్మ గుడి వెనక ఒక అన్న సమారాధన అయిన భోజనాలు పెట్టి పెద్ద హాల్ ఉంది. హాల్లో అమ్మవారిని భక్తుల దర్శనార్థం మళ్ళీ ఇంకో అమ్మవారిని పెట్టారండి. ఎందుకంటే పాత గుడిని డెవలప్ చేస్తున్నారండి. ఆ గుడిలో అమ్మవారిని అలాగే ఉంచారంట. మా ఫ్రెండ్ చెప్పారు. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారిది అనకాపల్లి కాబట్టి తనకు విషయం తెలుస్తుంది. చాలా అందంగా ఉన్నారండి. ఇక్కడ అమ్మవారు కూడా బాల నూకాలమ్మవారిలాగా ఉన్నారు. ఆ గోడ మీద పెయింటింగ్స్ దుర్గాదేవి, అలాగే నరసింహస్వామి, అలాగే ఆంజనేయ స్వామి సంజీవ పర్వతం పట్టుకున్నట్టు, ఇక్కడ లలిత అమ్మవారి చిలుక చెరుకు గడ పట్టుకున్నట్టు, అలాగే నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి. ఆ నామాలు, తెల్లని నామాల వెనుక ఆయన చల్లని చూపుతో మనల్ని చూస్తున్నారు, దీవిస్తున్నారు. దండం పెట్టుకోండి. అక్కడున్న అమ్మవార్లు అయ్యవార్లు అందరికీ దండం పెట్టుకొని నూకలమ్మకు కూడా దండం పెట్టుకోండి. అలాగే శేషతల్పంపై విష్ణుమూర్తి పవళించినట్టు, అలాగే తామర పువ్వులోంచి లక్ష్మీదేవి ఉద్భవించినట్టు పెయింటింగ్ వేశారు. ఎక్సలెంట్. కాశీ విశ్వేశ్వరుడు, కాశీ అన్నపూర్ణమ్మ భిక్షాటన వెళ్ళేటప్పుడు ఈశ్వరుడికి భిక్ష పెట్టుతున్నట్టు ఆ పెయింటింగ్. ఇక్కడేమో అక్షయ పాత్ర. మా వారు చూస్తున్నారా? వీడియో తీయడం మాత్రం తీయరుగానే తీయించుకుంటారు బాగా. అసలు ఫొటోస్ అంటే చాలా ఇంట్రెస్ట్. అలాగే ఇక్కడ అన్ని పెయింటింగ్స్ కూడా ఎక్సలెంట్. ఆ పెయింట్ వేసిన ఆయనకి మాత్రం ఎక్సలెంట్ అండి, హ్యాట్స్ ఆఫ్. అలాగే ఇక్కడ కట్టిన మధ్యలోంచి బాల నూకాలమ్మ అమ్మవారిని చూపిస్తున్నాను, చూసి దండం పెట్టుకోండి. పెద్ద బొట్టు, పెద్ద నేత్రాలు, బాలా త్రిపుర సుందరిలా కనిపిస్తున్నారండి. జై నూకాంబ మాతాకు జై. మీరు నాకు సపోర్ట్ చేస్తున్నాను అందరికీ పేరు పేరున ధన్యవాదములండి. Thank you.